Welcome to V1 news Telangana. ఈరోజు జెడ్పీహెచ్ఎస్ ఏరాజ్పల్లిలో నేషనల్ గర్ల్స్ ఎడ్యుకేషన్ డే సందర్భంగా డాక్టర్ భానుశ్రీ బాలికల హక్కులు, సాంఘిక హక్కు, సామాజిక భద్రత, విద్య, బాల్య వివాహాలు, పౌష్టికాహారం, వ్యక్తిగత భద్రత మొదలైన అంశాలపై అవగాహన కల్పించడం జరిగింది. కార్యక్రమంలో లయన్ డాక్టర్ కాట్రగడ్డ భారతి, ప్రధానోపాధ్యాయురాలు ఉదయలక్ష్మి, ఉపాధ్యాయులు సునీత, తెలుగు సునీత, యామిని, రేణుక, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
బాలికల విద్యా దినోత్సవం. ఈరోజు ఆడపిల్లల విద్య పట్ల అవగాహన కల్పించడానికి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు అనేటటువంటివి మొత్తం దేశవ్యాప్తంగా కూడా మనము నిర్వహించుకుంటూ ఉన్నామన్నమాట. అయితే ఇందులో భాగంగా ఈరోజు మనకి ముఖ్య అతిథిగా డాక్టర్ భానుశ్రీ గారు, ప్రముఖ గైనకాలజిస్ట్ బోధన్ గారు మన స్కూల్కి విచ్చేశారు. వారికి హృదయపూర్వకమైనటువంటి స్వాగతం ఒకసారి చప్పట్ల ద్వారా తెలియజేద్దాం.
డాక్టర్ భానుశ్రీ లక్ష్మి, బోధన్లో గత 25 ఇయర్స్గా నేను సీనియర్ గైనకాలజిస్ట్గా శ్రీ మారుతి ప్రసన్న మాతా శిశు నర్సింగ్ హోమ్లో ప్రాక్టీస్ చేస్తున్నాను. ఈరోజు జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా నేను ఇరాజ్పల్లి గవర్నమెంట్ స్కూల్కి వచ్చి చిన్న అవగాహన కలిగించాలి, పిల్లల్లో ఒక మంచి ఉత్సాహాన్ని తీసుకొని రావాలి అనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. ఈ స్కూల్ హెడ్మిస్టర్స్ గారు, మేడం గారు, భారతి మేడం గారు, తర్వాత మిగతా కొలీగ్స్ అందరూ కూడా నాకు చాలా సహకరించారు. వాళ్ళకి నా ప్రత్యేకమైన ధన్యవాదాలు. బాలికల దినోత్సవం అనేది ప్రతి సంవత్సరము జనవరి 24న సెలబ్రేట్ చేసుకుంటుంటాము. ఎందుకు ఈరోజే సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే, ఏదైనా ఒక అవగాహన రావాలి, పబ్లిక్లో ఒక అవగాహన రావాలి అన్న నా కోసం ఒక రోజున అనేది మనం కేటాయించుకుంటాము. ఆ రోజున మనం అవగాహనని క్రియేట్ చేయడానికి ఇలాంటివి డేస్ని మనం సెలబ్రేట్ చేసుకుంటాము. ఈసారి 2025లో నేషనల్ గర్ల్ చైల్డ్ ఆ యొక్క థీమ్ ఏంటంటే, పిల్లల్ని అదేంటి empowering the girl for bright future, empowering the girl for bright future అన్న థీమ్తో తీసుకుని వెళ్తున్నాము. ప్రతి బాలికకి మంచి విద్య కావాలి, విద్యతో పాటు ఆరోగ్యం ఉండాలి, ఆరోగ్యంతో పాటు రక్షణ, భద్రత, వాళ్ళ హక్కుల గురించి మేము వివరించడం అనేది జరిగింది. బాలికల్ని ప్రోత్సహించడం అనేది సమాజంలో ప్రతి ఒక్కరి యొక్క బాధ్యత అది. సో సమాజంలో మనం కూడా ఒకరయ్యాము కాబట్టి ఈ బాధ్యత నేను తీసుకొని ఒక మంచి అవేర్నెస్ క్రియేట్ చేశాను. దీనికి సహకరించిన ఇరాజ్పల్లి గవర్నమెంట్ స్కూల్ తరపు వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ మంచి అవకాశాన్ని మీరు భవిష్యత్తులో కూడా ఉపయోగించుకోవాలి నన్ను అని నేను కోరుకుంటున్నాను. నాకు అంటే స్కూల్లో పిల్లలకి, స్కూల్లోనే పిల్లలు ఏదైనా నేర్చుకుంటారు, ఇంట్లో నేర్చుకుంటారు, ఇంట్లో అమ్మ చెప్పినవి బాగా నేర్చుకుంటారు, అలాగే స్కూల్ కూడా బాగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారు, ఇన్స్పైర్ అవుతారు. అందుకని స్కూల్లోనే పిల్లలు చిన్న వయసులోనే పిల్లలకి మనం ఇవన్నీ చెప్పడం వలన ఆడ మగ తేడా లేకుండా పెరగాలి, ఆడపిల్లలకి రక్షణ ఎలా ఉంటుంది, వాళ్ళ హక్కుల గురించి, వాళ్ళ విద్య గురించి, ఆరోగ్యం గురించి మనం.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.